మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
తరచూ వచ్చే తలనొప్పిపై అవగాహన కల్పించిన ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ వి అభినయ రెడ్డి. నెల్లూరు కిమ్స్ హాస్పిటల్కు చెందిన ప్రముఖ న్యూరాలజిస్ట్ డాక్టర్ అభినయ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆత్మకూరు పట్టణంలోని ఎస్వి ప్రజా వైద్యశాలలో పలు వ్యాధులపై అవగాహన కల్పించే కార్యక్రమం నిర్వహించారు. మెదడు సంబంధిత వ్యాధులపై ఎన్నో వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ వి అభినయ రెడ్డి గారు నెల్లూరు కిమ్స్ హాస్పిటల్ న్యూరాలజిస్ట్ వైద్యురాలిగా సేవలందిస్తున్నారు. ప్రతి నెల మొదటి శుక్రవారం ఆత్మకూరు పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర ప్రజా వైద్యశాలలో ఆత్మకూరు పరిసర ప్రాంత ప్రజలకు అందుబాటులో ఉంటూ వైద్య సేవలు అందిస్తూ ఉన్నారు. ఈ శుక్రవారం ఎస్వి హాస్పిటల్స్ నిర్వాహకులు డాక్టర్ వెంకటేశ్వరరావుతో కలిసి హాస్పిటల్ ప్రాంగణంలో రోగులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. డాక్టర్ అభినయారెడ్డి మరియు డాక్టర్ వెంకటేశ్వరరావులకు ఇక్కడికి వచ్చిన వారితో వ్యాధుల గురించి, వాటి నివారణ గురించి అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ అభినయారెడ్డి మాట్లాడుతూ తరచుగా కొందరిలో పలు రకాలుగా తలనొప్పులు వస్తూ ఉంటాయని, వీటిపై చిన్న అవగాహన కలిగుంటే పెద్ద వ్యాధులు రాకుండా ముందుగా జాగ్రత్త పడొచ్చని తెలిపారు. తలనొప్పి రావడానికి కారణాలు వచ్చినప్పుడు ఉండే లక్షణాలు, దాని పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వివరించారు. కార్యక్రమం అనంతరం డాక్టర్ అభినయారెడ్డి మాట్లాడుతూ ముందస్తుగా కొంత అవగాహన కలిగి ఉంటే పక్షవాతం, ఫిట్స్ వంటి వ్యాధుల పట్ల జాగ్రత్త పడవచ్చని మరియు ఇతర వ్యాధుల పట్ల అవగాహన కల్పించి వాటి బారిన పడకుండా ఉండేందుకు ఈ కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు. తాను ప్రతి నెల మొదటి శుక్రవారం ఆత్మకూరులోని ఎస్పీ ప్రజా వైద్యశాలకు వస్తానని, ఈ ప్రాంతవాసులు న్యూరో సంబంధిత వైద్య సేవలను ఉపయోగించుకోవాలని వారు తెలిపారు. ఈ అవగాహన కార్యక్రమానికి రోగులు, స్థానిక ప్రజలు భారీగా హాజరయ్యారు.
కానీ రూరల్కి లో రూరల్కి అంటే మన విలేజ్ నుంచి వచ్చే వాళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్ కావాలా, అటువంటి వాళ్ళకి మన డాక్టర్ ముఖాన్ని చూడగలిగి పోయేది కాబట్టి ఆమె చెప్పినట్లు సూచనలు పాటిస్తూ తలనొప్పి ఉన్నప్పుడు ఆమె అందులో నెలకు ఒకసారి వస్తుంది. ప్రతి నెల మొదట శుక్రవారం వస్తుంది.
నమస్తే అండి. నేను డాక్టర్ అభినయ, కిమ్స్ హాస్పిటల్లో న్యూరాలజిస్ట్గా చేస్తూ ఉన్నాను. ఇవాళ ఆత్మకూరు క్యాంప్కి రావడం జరిగింది. క్యాంప్కి రావడం గల ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, చాలా నరాలకు సంబంధించిన చాలా సమస్యలు మనం నివారించగలిగిన సమస్యలు అయి ఉంటాయి. ఇప్పుడు పక్షవాతం, ఉదాహరణకు పక్షవాతం కానీ, ఫిట్స్ కానీ, ఇట్లాంటివన్నీ మనం చిన్న చిన్న ఒక్క టాబ్లెట్ వేసుకోవడం వల్ల కూడా చాలా సమస్యలు నివారించగలుగుతాం అన్నమాట. అలాంటివి అవేర్నెస్ కల్పించడమే మన ముఖ్య ఉద్దేశం. క్యాంప్కి రావడం గల ముఖ్య ఉద్దేశం అది. మెయిన్గా మనం నివారించగలగడం అంటే prevention is better than cure అంటాం అనమాట. ఒకసారి జబ్బు వచ్చేసిన తర్వాత ట్రీట్మెంట్ మనం ఎవరైనా ఇస్తారు, కానీ ఆ జబ్బు అనేది రాకుండా ఉండడానికి నివారించడమే మన యొక్క ముఖ్య ఉద్దేశము. ఈ రోజు మనం అవేర్నెస్ టాక్ సందర్భంగా తలనొప్పి గురించి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. తలనొప్పి అనేది మనకు చాలా సాధారణంగా డే టు డే చూస్తూ ఉంటాము. అట్లాంటిది అసలు తలనొప్పికి గల కారణాలు ఏంటి, తలనొప్పి వచ్చినప్పుడు ఎ- ఎలాంటి తలనొప్పి వచ్చినప్పుడు డాక్టర్ని కంపల్సరీగా కలవాలి, అండ్ టెస్ట్లు ఎప్పుడు చేసుకోవాలి, అండ్ దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, ఇవన్నీ ఇప్పుడు వివరించడం జరిగింది. నేను ఆత్మకూరుకి ప్రతి ప్రతి నెల మొదటి శుక్రవారం వస్తాను. మా సిబ్బంది ద్వారా మీరు కాంటాక్ట్ అయ్యి అపాయింట్మెంట్స్ తీసుకొని మా సేవల్ని మీరు వినియోగించాలని కోరుకుంటున్నాను.